ఒరిస్సా నుంచి అండి లైవ్లో ఉన్నాను. వెంకటేష్ గారు ఏంటండి ఈరోజు స్పెషల్ ఏం తిన్నారు? అందాల రాముడు సినిమాలో హీరోయిన్ ఎవరు అంటున్నావా? చనిపోయింది కదా అతను, ఆవిడ పేరు ఆర్తి అగర్వాల్ అనుకుంటున్నా. కిందన కూడా రాశారనమాట. దేవరా చూసారా అంటున్నారు. చూడలేదండి. చపాతి ఆలు కర్రీ అంటున్నారు. ఓకేనండి, ఓకే, thank you అండి. లైవ్లో ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. ఈ పాలు వెంకటేష్ గారు ఓకేనండి, కొంతసేపు లైవ్ చూసుకుంటూ ఉండండి. హాయ్ హాయ్ గుడ్ నైట్ అంటున్నారు. గుడ్ నైట్ అండి. ఏం వెంకటేష్ గారు, వెంకటేష్ అంటున్నారు అనమాట. వెంకటేష్ ఏ వెంకటేష్ అంటున్నారా? లైవ్లో మీరు ఒక్కరే ఉన్నారండి వెంకటేష్ గారు అంతే.
ఎప్పుడు చెప్పండి మీ లవ్ స్టోరీ మీది అంటున్నారా? లేదండి లేదు, నేను ఎవ్వరికి కూడా ఇప్పుడు చెప్పాలనుకోలేదండి. టైం రావాలి అని చూస్తున్నా. ఆ టైం వస్తే తప్పకుండా చెప్తానండి.